Hi viewers, ఇటువంటి చూస్తున్నప్పుడు నాకు డౌట్ వస్తూ ఉంటుంది, దేవుడు అనేవాడు అసలు ఉన్నాడా? నేనేమో ఎప్పుడు దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు ఒకడే, కానీ ఆయన రకరకాల పేర్లు పెట్టుకున్నాను అని అంటూ ఉంటాను. మొన్న ఒక ఫిలాసఫర్ నా మిత్రుడే, తను చెప్తున్నాడు, అన్న దేవుడు అనేది ఒక నమ్మకమేనా అన్న అన్నాడు. నేను అదే అంటున్నాను తమ్ముడు, దేవుడు అనేది ఒక నమ్మకం, ఆ నమ్మకంతో లైఫ్ లీడ్ చేస్తున్నావు అన్న. ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే దేవుడు అనేవాడు లేడేమో, ఉంటే ఇలా జరగదేమో అనిపిస్తా ఉంది. అల్లా మా దేవుడు, మళ్ళీ అందులో సున్నీలు షియాలు, సున్నీలు అంటే షియాలకు పడదు, షియాలు అంటే సున్నీలకు పడదు. ఈ షియాలు అధికంగా ఉండే దేశాలు వచ్చేసేమో ఇరాను, I think Iraq కూడా అనుకుంటా, అండ్ గల్ఫ్ కంట్రీస్లో ఒక దేశం ఉంటుంది. మరలా సున్నీలు ఎక్కువ వచ్చేసేమో గల్ఫ్ అండ్ రిమైనింగ్ మరికొన్ని కంట్రీస్లో ఉంటారు. వీళ్ళల్లో వీళ్ళు ఎందుకు పడదో, ప్రపంచమంతా ముస్లింలో ఉండాలని చెప్పేసి ఆయా దేశాల మీద దాడులు ఏంటో అసలు ఏమాత్రం అర్థం కావట్లేదు. ఇప్పుడు Russia లో ఈ క్రాకస్ సిటీ హాల్ ఏదైతే ఉందో మాస్కోలో మ్యూజిక్ కచేరీ జరగాల్సింది కదా, ఆరు వేలన్నర నుంచి ఏడు వేల వరకు సీటింగ్ కెపాసిటీ ఆల్మోస్ట్ అన్ని ఫుల్ అవ్వచ్చుని, ఇంకా షో షార్ట్ కాల. అప్పుడు వచ్చారు, సైనికుల డ్రెస్సులో వచ్చారు, ఘోరాతి ఘోరంగా కాల్పులు, పాయింట్ బ్లాంక్లో పెట్టి కాల్చారు, ఎట్టా పడితే అట్ట అసలు. మనకు అందుతున్న సమాచారం మేరకు ఇప్పటి వరకు నూట ముప్పై మూడు మంది చనిపోయారు, ఇంకో నూట ఇరవై మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఎవరు వీళ్ళు అంటే I S I S K, Islamic State of Iraq and Syria. K అంటే ఖొరేసాన్, ఏదో గ్రూప్ మరలా. వీళ్ళు ఎవరు అంటే పాక్ తాలిబాన్లు. ఈ తాలిబాన్లో ఒక అరాచకం, వాళ్ళల్లో కూడా మరలా ఆ తాలిబాన్ల యొక్క విధి విధానాలు నచ్చక హే మీరు ఎట్లా కాదు ఉండేది అని చెప్పేసి కొంతమంది వేరుపడ్డారు. ఈ ఏరుపడ్డోళ్ళే ఐఎస్ఐఎస్కే అని పేరు పెట్టుకున్నారు. ఓకే, వీళ్ళు ఒకప్పుడు గట్టిగానే ఉండేవాళ్ళు, కానీ సిరియాలో అంతర్యుద్ధం జరుగుతున్నప్పుడు రష్యా వచ్చేసి బషర్ అల్ అసద్ సమ్ పర్సన్ అప్పుడు అక్కడ ప్రెసిడెంట్, ఆయనకు సపోర్ట్ ఇచ్చి అణిచివేశాడు. అప్పటి నుంచి రష్యా అంటే వీళ్ళకి పడదు, వీళ్ళకి సపోర్ట్ అంతా కూడా ఈ ఐఎస్ఐఎస్ వాళ్ళే. ఓకేనా? ఇక వీళ్ళు ప్రపంచం అంతా కూడా అక్కడక్కడ స్ప్రెడ్ అయిపోయి ఉన్నారు. వీళ్ళకి ఎప్పటికప్పుడు కమ్యూనికేషన్స్ నడుస్తూ ఉంటాయి. ప్రజెంట్ మనకున్న సమాచారం మేరకు పదిహేను వందల నుంచి రెండు వేల మంది దాదాపు వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో గతంలో ఎక్కువ ఉండేవాళ్ళు, తాలిబాన్లకి వీళ్ళకి పడదు, అండ్ అమెరికా సైన్యానికి మళ్ళీ వీళ్ళకి పడేది కాదు. అలా అమెరికా వాళ్ళు ఉన్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో గట్టిగానే వీళ్ళని వేసి పడేశారు. బట్ వీళ్ళు విధి విధానాలు ఎంత ఘోరంగా ఉంటాయంటే ముస్లింల యొక్క సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అవి నువ్వు అసలు నీకు అపోజ్ చేయకూడదు అంతే. పుతిన్ వచ్చేసి ఏమన్నాడు, హిజాబ్ అనేది ముస్లిం సాంప్రదాయం కాదు, అది వేరే సాంప్రదాయాన్ని వీళ్ళు అరువు తెచ్చుకున్నారు, అది ఇలా సాంప్రదాయం కాదు కాబట్టి హిజాబ్ ధరించొద్దని చెప్పుకొచ్చారు. తర్వాత Russia లో మొత్తం జనాభా పద్నాలుగున్నర కోట్ల మంది, సో రఫ్గా పదిహేను కోట్ల మంది తీసుకోండి. ఇందులో రెండు కోట్ల మంది ముస్లింలు. ఈ ముస్లింలకు సంబంధించి అణిచివేత గురవుతున్నారని, విద్యా సంస్థలు కావచ్చు, రిమైనింగ్ చోట్ల కావచ్చు, వాళ్ళకి ఫ్రీడమ్ ఉండటం లేదని, నమాజ్ కూడా బహిరంగ వాళ్ళని చేసుకునేవ్వట్లేదని. ఏంటి అసలు ఇది, ఏమనుకున్నారు అసలు? మా ముస్లింకు నువ్వు ఈ రకంగా ఇబ్బంది కలిగిస్తావరా పుతిన్ అంటూ పుతిన్ భయపెట్టాలని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు చేసింది ఏంట్రా అంటే, ఒక టెలిగ్రామ్ గ్రూప్, టెలిగ్రామ్ యాప్ ఉంది కదా, వాట్సాప్, టెలిగ్రామ్ ఎలాగల టెలిగ్రామ్, ఆ టెలిగ్రామ్ యాప్లో కొంతమందిని అప్రోచ్ అయ్యారు. అరే మీకేం కావాలి, నీకేం కావాలి, నీకేం కావాలి, అలా ఒక టీం రెడీ చేశారు. రెడీ చేసి అందులో ఒక్కొక్కటికి ఐదు లక్షల రూబిల్స్ అనమాట రష్యా కరెన్సీలో. వాళ్ళకి అమౌంట్ కూడా పంపించేశారు. అందులో సగం పంపారు, ఆల్రెడీ బ్యాంకులో కూడా క్రెడిట్ అయిపోయింది. డబ్బులు వస్తున్నాయి ఇంక చాలు, ఎంతమంది చేస్తే మనకేందనుకున్నారు చెత్తనా కొడుకులు. మళ్ళీ వాళ్ళు ఎవరు అంటే మళ్ళీ ముస్లిమ్సే. Russia లో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఐఎస్ఐఎస్కేకి అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళకి ఆయుధాలు ఇవన్నీ కూడా ఐఎస్ఐఎస్ వాళ్ళు సప్లై చేస్తారు. ఈ ఐఎస్ఎస్కి ఫండ్స్ ఇచ్చేది ఎవరు ఏంటంటే ప్రపంచంలో మిగతా ముస్లిం దేశాలు, బాగా డబ్బున్నటువంటి దేశాలు. వాళ్ళేమో అందరి దృష్టిలోనేమో అందరిని చల్లగా చూడాలి, అందరితో సమన్వయం చేసుకోవాలి, అందరూ బాగుండాలని కబుర్లు చెప్తారు. మళ్ళీ తీవ్ర సంస్థల ఫండింగ్ మొత్తం మళ్ళీ వీళ్ళు ఇస్తూ ఉంటారు. చూడండి ఎంత దారుణం చూడండి అసలు. ఆ దేశాలు బాగుండాలి, ఈ తీవ్రవాదులైనటువంటి మిగతా దేశాలు నాశనం అయిపోవాలి. మళ్ళీ అదేమంటే అంతా కూడా కలిసి ఉండాలి, ప్రపంచం అంతా ఒకటి. ఘోరం అన్నమాట. రెండు వేల పదిహేను దగ్గర నుంచి వీళ్ళు ఈ ఐఎస్ఎస్కే అనే వాళ్ళు ఘోరంగా తయారవుతూ వచ్చున్నారు. మొన్న రీసెంట్గా రెండు వేల ఇరవై ఒకటిలో విమానాశ్రయం దగ్గర అమెరికా సైన్యంలోకి దూసుకొచ్చి మానవ బాంబులు ఉన్నారే, ఎనిమిది మందిని ఏమో చంపుకున్నారు ఆ మూమెంట్లో. ఎవరంటే వీళ్ళే. రెండు వేల ఇరవై రెండులో రష్యా వచ్చేసి కాబూల్లో ఉన్నటువంటి రష్యా ఎంబసీ దగ్గర the bomb blast జరిగిందే వీళ్ళే. ఇప్పుడు వీళ్ళు మొత్తం ఆల్ ఓవర్, ముఖ్యంగా చెప్పాలంటే మన పశ్చిమాసియాలో ఉన్నారు, తర్వాత దక్షిణాసియాలో కొన్ని చోట్ల ఉన్నారు, యూరోప్లో ఎంటర్ అయి ఉన్నారు, ముఖ్యంగా తుర్కీ బేస్ చేసుకొని లీడ్ చేస్తూ ఉన్నారు. రష్యాకి ఇప్పుడు పెను సవాల్ అనమాట వీళ్ళు. నాకు అనిపిస్తూ ఉంది మూడో ప్రపంచ యుద్ధం అంటూ గనక వస్తే ఈ టెర్రరిస్ట్ ముండా కొడుకుల వల్లే రావాలి. ఈ ముస్లిం దేశాల వాళ్ళు నిజంగా Allah అందరినీ ప్రేమించమని చెప్పాడు అన్నది నమ్మితే, ఇతరులను చంపకూడదని చెప్పేసి Allah చెప్పాడని వీళ్ళు నమ్మితే ఇమీడియట్గా టెర్రరిస్టులు ఫండింగ్ ఇవ్వడం ఆపాలి. ఈ టెర్రరిస్టులు ఎక్కడ ఉన్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళవన్నీ కూడా ఇజ్రాయెల్కి, అమెరికాకి, యూకేకి అండ్ రష్యాకి అండ్ ఎవరైతే టెర్రరిస్టుల మీద పోరాటం చేస్తామని అంటున్నారో ఇంక్లూడింగ్ our self ఇండియాకి, వీళ్ళందరూ కూడా డీటెయిల్స్ ఇవ్వాలి. మొత్తాన్ని కోకట సహా పెగిలించేసేయాలి.
అలా కనుక జరగకపోతే I'm sure, నేను మరలా చెప్తున్నా, కరెక్ట్ రాసుకోండి, అమెరికా రష్యా అసలు పడవ అసలు వాటిద్దరికి. కానీ ఈ టెర్రరిస్టుల విషయంలో ఆ రెండు ఒకటవుతే నాకు అనిపిస్తుంది. వన్స్ అమెరికా రష్యా ఒకటైనాయి అంటే ఆబ్వియస్లీ ఇండియా కలిసింది, చైనా న్యూట్రల్గా ఉండేది. దాని మొహం దానికి అసలు అనకూడదని వాడు ఒక సాడిస్ట్ గాడు, వాడిది ఆడే వాడి వాడి దేశంలో ఉన్నటువంటి ముస్లింలు అంటూ నానా రకాలకి ఇబ్బందులు పెడతా ఉంటాడు. అది పిచ్చనా కొడుకు అనకూడదు కానీ టెర్రరిస్ట్ ముండా కొడుకులకి తెలిసిన సరే వాడు వాడి ఎంట్రు కొడుకులు పీకలేరు. ఏమాత్రం ఫ్రీడమ్ ఇస్తూ లిబరల్గా ఉన్నటువంటి దేశాలు మన దేశాలు అమెరికా ఇటువంటి చోట్ల ఘోరాతి ఘోరంగా పాల్పడతా ఉన్నారు. ప్రపంచంలో మనం ఉత్తర కొరియా అనుకుంటాం కదా, ఉత్తర కొరియా అమ్మ మొగుడు చైనా, మీకు తెలుసా? నియంతగా ఉంటూ కనీసం అక్కడ జరిగే విషయాలు కూడా బయటికి తెలియనిడాడు. వుహాన్లో ల్యాబ్లో ఏం జరిగింది, అటు కరోనా వచ్చిన తర్వాత ప్రపంచానికి తెలియడం చాలా టైం పట్టింది. ఎందుకు ఏంటంటే అక్కడ అలా ఉంటాయి ఆంక్షలు. మనం ఉత్తర కొరియాలో ఏం బయటికి రావనుకుంటా ఉంటాం, చైనాలో కూడా చాలా వరకు బయటికి రావు. సో అటువంటి చైనా వాడు దరిద్ర వాడి జోలికి కనుక వెళ్తే అసలు ఉగ్రవాదం అన్నది లేనీయకుండా చేస్తాడు. అమ్మో వాడితో వద్దురా బాబు అన్నట్టుగా అలా అవుతుంది. దానికి తోడు వీటి అధికారం చైనాకు ఉంది. ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్య దేశాలను ఉంటే భద్రతా మండలిలో వాటిలో ఒక్క దేశం తను వీటో పవర్ ఉపయోగించి ఒక డెసిషన్ ఏదైనా కానీ తీసుకుంటే నచ్చలేదా పక్కన పెడితే ఇంకంతే పక్కన పెట్టాల్సింది అది. ఆ చైనా వాడు దానికి హెల్ప్ అవుతూ ఉంటాడు వీళ్ళకి టెర్రరిస్టులకి. బట్ రష్యా అమెరికా వాళ్ళు ఉన్నారు, మనకి ఎప్పుడు నుంచో కూడా ఇండియాకి అందులో సభ్యత్వం అని చెప్పేసి కోరుతున్నారు. మేబీ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అని రావచ్చు కాక, ఈసారి కనుక మోడీ వస్తే ఖచ్చితంగా వచ్చింది. సో నేను కంక్లూడ్ చేస్తున్నాను చూడండి, దయచేసి గుర్తుంచుకోండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అల్లా భక్తులు కావచ్చు, ముస్లింలుగా ఉన్నటువంటి నా సోదర సోదరులు ఎవరైనా సరే ఉన్నారు, మంచిని కోరుకుంటూ మీరు కనుక ఉన్నట్టయితే ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు మీకు తెలిసిన ఎవడన్నా కనుక ఉన్నా ఆ రకంగా మతాన్ని రెచ్చగొడుతూ ఎవడైనా కనుక కనిపిస్తుంది, దయచేసి వాళ్ళకి దూరంగా ఉండి వాళ్ళ ఇన్ఫర్మేషన్ అనేది ఎన్ఐ వాళ్ళకి లేదా ఆయా దేశాలు ఉన్నటువంటి సెక్యూరిటీ ఏజెన్సీలకి ఇవ్వండి. సో ఇప్పుడు రష్యా అయితే చాలా చాలా సీరియస్గా ఉంది ఈ విషయం మీద. ఆల్రెడీ ఈ నలుగురు దొరుకున్నారు, కాల్చిన తర్వాత వాళ్ళ వెపన్స్ ఏవైతే ఉన్నాయో పక్కన కాలువల్లో రిమైనింగ్ వాటిలో పడేశారు. ఆ తర్వాత ఎటు వెళ్ళిపోతూ ఉంటే ఎట్టకేలకు ఒకచోట పట్టుకున్నారు, పట్టుకొచ్చారు, నలుగురిని పట్టుకొచ్చారు. పదిహేను మంది అనుమానితులు అరెస్ట్ చేస్తున్నారు. చివరికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఎవరు ఒప్పుకున్నారు? ఈ I S I S K, Islamic State of Iraq and Syria వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖొరేసాన్ అని చెప్పేసి వాళ్ళు చెప్పున్నారు. ఈ ఐఎస్ఐఎస్ అనేది బేస్ ఒక చోట, దీనికి అనుబంధంగా ఉండేవి బోల్డ్ అని రిమైనింగ్ రిమైనింగ్ చోట్ల. ఈ పాక్ తాలిబాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఐఎస్ఐఎస్ కే వాళ్ళు, ఈ ఐఎస్ఐఎస్ ఖొరేసాన్ బ్యాచ్, వీళ్ళకి ఫండింగ్ అంతానేమో వీళ్ళు, ఏది ఐఎస్ఐఎస్ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు అల్లుకుపోయి ఉంటారు. ముస్లింలకు సంబంధించి ఎక్కడైనా ఇబ్బంది కలిగిందిరా అంటే ఈ నా కొడుకులు మనుషులు చంపేస్తారు. వీళ్ళ ఫండింగ్ ఎవరు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండి ఆయా ముస్లిం దేశంలో ఉన్నటువంటి బడా బడా బ్యాచ్.
నేను మళ్ళీ చెప్తాను కదా, మూడో ప్రపంచ యుద్ధం అంటూ వస్తే ఈ ఉగ్రవాద వల్లే రావాలి. అమెరికా రష్యా ఏకమవుతాయి, ఇండియా కూడా వాళ్ళతో కలిసిద్ది, లేదా ఒకవేళ మన ఇండియా న్యూట్రల్గా ఉన్నా వాళ్ళకి సపోర్ట్ చెప్పిద్ది. మూడో ప్రపంచ యుద్ధం వస్తే తప్ప ఈ ఉగ్రవాదుల్ని ఏరివేయలేమని నాకైతే అనిపిస్తూ ఉంది. ఆ రకంగా ఖచ్చితంగా అడుగులైతే పడతాయి.